పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. Telangana రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని కీలకమైన అంశాలను కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ప్రభుత్వం మీద దాడి అయితే కొనసాగుతుంది, ప్రభుత్వం మీద నిరసన అయితే కొనసాగుతుంది, ప్రభుత్వానికి అగనెస్ట్గా పోరైతే కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. యావత్ Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం వద్దు అనే నినాదం చాలా స్పష్టంగా కూడా వినబడుతున్న తరుణం అయితే మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లోనే హైదరాబాద్ అంటే రాష్ట్ర రాజధాని నడిగడ్డ మీద కూడా రైతులు ఒక్కసారిగా కూడా నిరసనకు దిగిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు దేనికోసమో స్వార్థం కోసం కాదు, వాళ్ళు తరతరాల నుండి వస్తున్న ఆస్తులుగా పరిగణించబడే వ్యవసాయ భూములు ట్రిబుల్ ఆర్లో వెళ్ళిపోతున్నాయి. దానికి సంబంధించిన భూ నిర్వాసితులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇది హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపుధర్నా చేస్తున్న ట్రిబుల్ ఆర్ బాధిత జిల్లాల రైతులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి నిన్న హైదరాబాద్ను అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం అయితే చేశారు ట్రిపుల్ ఆర్ రైతులు. దానికి సంబంధించి నిరసన కార్యక్రమాన్ని అయితే మనం చూడొచ్చు. రాజధానిలో ట్రిపుల్ ఆర్ రైతుల మెరుపు ధర్నా, సర్కారుపై బగ్గుమన్న రైతులు, ఎక్కడికక్కడ రోడ్లపై అన్నదాతల ఎక్కడికక్కడ రోడ్డెక్కిన అన్నదాతలు, జిల్లాల వారీగా నిరసన వెల్లువ, ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఫిర్యాదులు, అలైన్మెంట్ మార్పుపై మండిపాటు, గ్రేటర్కు తాకిన రైతుల నిరసన సెగ. ఇక అమీర్పేట హెచ్ఎండిఏ కార్యాలయం ఎదుట మూకుమ్మడిగా ఆందోళన అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక దాంతోపాటు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన నాటి నుంచి అన్నదాతల కంటి మీద కునుకే లేకుండా చేస్తున్నది. ఒకదాని వెంట ఒకటి సమస్యల సుడిగుండంలో ఈదుతూ రైతులు సతమతమవుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరతతో రైతులు అల్లాడుతుండగా రీజనల్ రింగ్ రోడ్ 7 జిల్లాల రైతుల పాలిట శాపంగా మారింది. పెద్దలకు మేలు జరిగేలా కాంగ్రెస్ సర్కార్ అలైన్మెంట్ను మార్చి సన్న చిన్నకారు రైతులతో పాటు దళితుల భూములను లాక్కునే కుట్రపై సోమవారం వేలాది మంది రైతులు భగ్గుమన్నారు. ఎక్కడికక్కడ ఆందోళనకు దిగిన పరిస్థితి అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మీరేమంటున్నారంటే అభివృద్ధి దిశగా హైదరాబాద్ లేదా అభివృద్ధి చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అనే అంశానికి సంబంధించి మనం చర్చించుకుంటున్నాం. సరే, బాగుంది. ఇవాళ రైతులందరూ దేనికోసం మెరుపు ధర్నా చేసిళ్ళు? రైతులందరూ కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడి గడ్డ మీద రోడ్లపై ఎక్కడికెక్కడ నిరసన కార్యక్రమాలు ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో నిరసనకు దిగాల్సిన అవసరం ఏమొచ్చింది? భూ నిర్వాసితులు భూములు కొనిపోతే తిరిగి భూములను ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం చేపట్టాలి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కానీ ఈ రైతులు చేసిన దాంట్లో మీరు విస్తుపోయే నిజాలు కనబడతాయి. ఎందుకంటే ఇక్కడ హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపుధర్నా చేస్తున్న ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు అంటున్నారు కదా, ఏదైతే ట్రిపుల్ ఆర్కు సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి అలైన్మెంట్ మార్పు చేసిల్లండి. ఈ అలైన్మెంట్ మార్పు దేనికోసం చేసిలో తెలుసా? ఇగో ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నది, మీరే చూడరు కాదంటే.
ఎందుకంటే రాజకీయ నాయకులు రైతులతోని ఎట్లా ఆడుకుంటారు అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం ఇది. ఇక చూడుర్రి, రీజనల్ రింగ్ రోడ్ అండి, 7 జిల్లాల రైతుల పాలిట శాపంగా మారింది. పెద్దలకు మేలు జరిగేలా కాంగ్రెస్ సర్కార్ అలైన్మెంట్ను మార్చి సన్న చిన్నకారు రైతులను పూర్తి స్థాయితో రైతులతో పాటు దళితుల భూములను లాక్కునే కుట్రపై సోమవారం వేలాది మంది రైతులు భగ్గుమన్నారు. ఎందుకు ఒకసారి ఇక్కడ చూడాలి. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే అందరూ శుద్ధని శుద్ధ పూసలు కాదు, ఇగో పెద్దలకు మేలు జరిగేందుకు అంటే అధికార పార్టీలో ఉన్న చాలామంది రాజకీయ నాయకులకు వాళ్ళ యొక్క భూములను అమాంతం రేట్లు పెంచే ప్రక్రియ కావచ్చు, లేదా వాళ్ళ ఫామ్ హౌజ్ల రక్షణ కావచ్చు, లేదా వాళ్ళకి సంబంధించిన వ్యవసాయను లేదా ఇతరత్ర భూములకు రియల్ ఎస్టేట్కు ధరలు రెక్కలొచ్చేలా పూర్తి స్థాయిలో కూడా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి RRRకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అలైన్మెంట్ మార్పు అనేది జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏమైపోయింది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 7 జిల్లాలకు సంబంధించిన రైతులందరూ ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? అలైన్మెంట్ అనేది గతంలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం తీసిన అలైన్మెంట్ అయితే పూర్తిగా గత ప్రభుత్వానికి సంబంధించి అలైన్మెంట్ అనేది చాలా అంటే రాజకీయ ప్రమేయం లేకుండా అధికారులతోనే పూర్తిగా ఆ యొక్క ప్రక్రియ కొనసాగింది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏలు పెట్టడంతో ఏమైపోయింది? అరే ఎమ్మెల్యే సాప్ ఇగో ఇక్కడ నా ఫామ్ హౌస్ ఉన్నది, ఇగో లేకపోతే ఇక మినిస్టర్ సాప్ ఇది నా భూమి, ఇగో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో ఇది మా అల్లుడిది, ఇగో మా బామ్మార్ది అన్నట్టు ఇగో ఇట్లా తిరిగింది. ఏంది అంటే వాళ్ళ భూముల రక్షణ కోసం కొంతమంది పెద్దలకు మేలు చేసే అందుకు జరిగిన ఈ RRR సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఈ రీజనల్ రింగ్ రోడ్ ఎపిసోడ్లో పూర్తిగా కూడా బడా బడా నాయకులకు మేలు జరిగే విధంగా మాత్రమే ఈ అలైన్మెంట్ మార్పు అనేది జరిగింది. సో ఈ అలైన్మెంట్ మార్పుకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా రాజకీయ నాయకులకు పెద్దపీట వేసేందుకు, రాజకీయ రాబందులకు రక్షణ కల్పించేందుకు, పేద మధ్యతరగతి సన్న దళిత భూములకు సంబంధించి అవన్నీ కూడా ఈ RRR regional ring road alignment మార్పుతో వాళ్ళు భూములు కోల్పోతున్నారు. ఈ భూములు కోల్పోతున్న వారందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఆందోళన చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ రూపంలో ఉన్న రాబందుల భూములను రక్షించుకునేందుకు, దేశానికి అన్నం పెట్టే వెన్నుముకైన రైతుల భూములను పూర్తి స్థాయిలో కూడా లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. ఈ అలైన్మెంట్ మార్పు అనేది రాజకీయ నాయకులకు రక్షణ కవచంలా, రైతులకు ఉరితాడులా మారిపోయిందనేది నిన్న వీళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇది ఒక్క జిల్లాకే పరిమితం కాలే, ఈ ట్రిపుల్ ఆర్కు సంబంధించి 7 జిల్లాలకు సంబంధించిన పంచాయతీ ఇది. ఇది ఒక్క జిల్లానో 2 జిల్లాలకు సంబంధించి కాదు, దాదాపుగా 7 జిల్లాల రైతులకు ట్రిపుల్ ఆర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఈ ఎపిసోడ్ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని ఎపిసోడ్లను అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేసిన. ఇప్పుడు ప్రధానంగా మరో ఎపిసోడ్ను చూపెడుతున్నా. ఇదేంటి, విద్యార్థులను కొరికిన ఎలుకలు, 7గురికి పూర్తి స్థాయిలో కూడా దవాఖానాలో చికిత్స, బుద్ధారం గురుకులంలో ఘటన, సర్కారు తీరుపై బీఆర్ఎస్ ఫైర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థినీలను కొరికిన ఎలుకలు, 7గురికి దవాఖానాలో చికిత్స. ఇగో ఇది మన పరిస్థితి. ప్రభుత్వానికి సంబంధించి మన యొక్క పాఠశాలలు ఉంటాయి కదా, గురుకులాలు కానీ కస్తూరిబా కానీ, ఇలాంటి పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు లేక, ఎందుకంటే వాళ్ళ బాత్రూమ్లలో పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, కరెంటు సరిగ్గా ఉండలేదు, అపరిశుభ్రమైన వాతావరణంలో వాళ్ళకి టాయిలెట్లు ఉన్నాయి, సరి అయిన ఏది తిండి కూడా పెట్టని పరిస్థితి కనబడుతుంది, ఫుడ్ పాయిజన్తో పూర్తిగా కూడా అల్లాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన సరి అయిన ఎక్విప్మెంట్ లేక వాళ్ళకు చదువుకోవడానికి ఉపాధ్యాయులు కూడా లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణం అయితే మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఇదే ఎపిసోడ్ కనబడుతున్నది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులతో అంటే నేను రైతులనే ఎందుకంటున్నా అంటే రైతు బిడ్డలు మాత్రమే ఇప్పుడు గురుకులాలో, కస్తూరిబాగో, ఫ్రీ ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్నారు తప్ప ఇక్కడ ఎమ్మెల్యే కొడుకో ఎంపీ కొడుకో లేకపోతే ఇతరత్రనో ఎవరు చదువుతున్న తరుణం అయితే కనబడతలేదు. అది అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న పరిస్థితే. సో మొత్తానికైతే విద్యార్థినులకు సంబంధించిన కష్టాలు, రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇకనైనా ఈ సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతాడా అంటే లేదు. ఇప్పటి వరకు విద్యా కమిషన్కు సంబంధించి దాంతో పాటుగా రాష్ట్ర మంత్రి విద్యాశాఖ మంత్రి దీని మీద సమీక్ష ఏ పార్టీ చేసి ఇప్పటికే ఈ ప్రభుత్వం ఏర్పడిన దాదాపుగా 21 నెలలలో 95 మంది విద్యార్థులు అయితే చనిపోయిన పరిస్థితి మనం చూసాం. అనేక చోట్ల కూడా ఫుడ్ పాయిజన్లు అవుతూ ఆసుపత్రి పాలవుతున్న తరుణాలను కూడా మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కూడా విద్యార్థులను కనీసం కాపాడుకునే ప్రయత్నం చేయలేదు అంటే ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక దాంతో పాటుగా మరో అంశం, నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా మళ్ళా చెప్తున్నా, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది అందరికీ తెలిసిన విషయమే. అక్రమ నిర్మాణాలకు కేరాఫ్గా అయ్యప్ప, ఎన్ని అంతస్తులు కట్టుకున్నా అడిగేవారే లేరు. అయ్యప్ప సొసైటీలో కొనసాగుతున్న అక్రమ నిర్మాణాలు, అయ్యప్ప సొసైటీలో బిల్డర్ల ఇష్టారాజ్యం, పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా, మేమున్నాం don't care అంటూ జిహెచ్ఎంసీ ఆఫీసర్ల భరోసా, బల్దియా ఆదాయానికి భారీగా గండి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
ప్రభుత్వం మారినా అధికారులు మారినా గ్రేటర్ హైదరాబాద్లో ఆక్రమణల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. అమామ్యులకు అలవాటు పడ్డ కొందరు ఆఫీసర్లు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుండడంతో జీహెచ్ఎంసీ ఆదాయానికి భారీగా కండిపడుతుంది. శేర్లింగంపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా కొంతకాలంగా భవన నిర్మాణాలు జోరందుకున్నాయి. ఇన్నాళ్ళు ఏదో ఒక రీజన్తో ఆగిపోయిన నిర్మాణాలు సైతం ఇప్పుడు ఎంచక్కా కంప్లీట్ అవుతున్నాయి. నిర్మిస్తున్న వాటికి పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేది కూడా ఎవరూ పట్టించుకోలేదు. కొందరు జీహెచ్ఎంసీ సిబ్బందికి తెలిసినా మేమున్నామంటూ వారికి భరోసా ఇస్తుండడంతో అక్రమార్కులకు మరింత బలంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించి ఈ పంచాయతీ ఈ రోజుది కదండి, చాలా రోజులుగా జరుగుతున్న ఎపిసోడ్. ఈ అయ్యప్ప సొసైటీయే కాదు, చాలా వరకు కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే హైదరాబాద్ నడిగడ్డ మీద హైడ్రా అనేది ఒకటి పుట్టుకొచ్చింది. అది రేవంత్ రెడ్డి గారు చాలా వరకు వాళ్ళ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక కొత్త రకమైన అంటే అక్రమాలు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన చెరువులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన దేనికైనా రక్షణ కల్పిస్తూ హైడ్రా ఉన్నదని చెప్పిళ్ళు. అయితే దాని కమిషనర్గా రంగనాథ్ గారిని పెట్టిళ్ళు. రంగనాథ్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారు చెప్పిన ఎపిసోడ్ ఏంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే నేనేమంటున్నానంటే ఈ ఆక్రమణ నిర్మాణాలు అంటే అక్రమ నిర్మాణాలకు సంబంధించిన దాని మీద ఎందుకు కనీసం ఇది ఒక్కటే కాదండి, హైదరాబాద్లో చాలా ఉన్నాయి మీకు చూస్తే. ఎందుకంటే మొన్న పటాన్ చెరుకు సంబంధించి చాలా చోట్ల కూల్చేసే ప్రయత్నం కానీ లేకపోతే రకరకాల చోట్ల కూల్చేసే ప్రయత్నం చేసారు. కానీ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఇండ్లనే కూల్చేలు తప్ప డబ్బున్నోడి రాజకీయ పలుకుబడి ఉన్నోళ్ళది కూల్చేయాలి. దాంట్లో అందరికీ తెలిసిన విషయమే, ఎంఐఎంకు సంబంధించిన అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీ కూల్చలే. దాంతో పాటుగా ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు సంబంధించిన దుర్గం చెరువు దగ్గర ఇల్లులు కూల్చలే. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఇండ్లనే టార్గెట్ చేస్తూ ఏదో జరిగిపోతుంది అంటూ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేసిరు. ఇది వాస్తవమైన విషయం. ఈ అక్రమ నిర్మాణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, దీని మీద ఫోకస్ పెట్టే నాదు లేడు. ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించి ఈ ఒక్క రోజుతోనే అయిపోతలేదు కదా. అయ్యప్ప సొసైటీలో గత కొన్నేళ్లుగా కూడా మనం వింటున్నాం, ప్రభుత్వానికి సంబంధించిన భూములు పార్కులు కబ్జా అవుతున్నాయిరా మొర్రో అని మొత్తుకుంటున్నా కూడా దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఇక దీంతో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా చూద్దాం. కామ్రేడ్ల కసరత్తు అంటూ కూడా చూడొచ్చు. స్థానిక సంస్థలలో బలం ఉన్న చోట సిపిఎం సిపిఐ పోటీ. ఉమ్మడి ఖమ్మం నల్గొండ జిల్లాలో కలిసి సై, దక్షిణ Telangana లోని కొన్ని జిల్లాలలోనూ ముందుకు. ఇక మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డిలో కాంగ్రెస్తో, ఉత్తర Telangana లో బీఆర్ఎస్తో పొత్తు, మెజార్టీ స్థానాలే లక్ష్యంగా ప్రణాళికలు. రాబోయే అసెంబ్లీకి ఇప్పటి నుంచే వ్యూహాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రాష్ట్రంలో కమ్యూనిస్టులు పూర్వవైభవం చాటేందుకు సిద్ధమవుతున్నారు. అందుకే ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నుంచే దీన్ని ప్రారంభించాలని భావిస్తున్నారు. రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలలో పార్టీ బలంగా ఉందనే వివరాలను సేకరిస్తున్నారు. ఇప్పటికే బలమున్న చోట పోటీ చేస్తామని ప్రకటించారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో కలిసి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఏంది అంటే మీరు అందరూ కూడా ఆలోచించాల్సినది ఆ కామ్రేడ్ల కసరత్తుకు సంబంధించిన అంశాన్ని మనం చూస్తాం. అంటే సిపిఎం కానీ సిపిఐకి సంబంధించిన ఆ పార్టీలకు సంబంధించి. అంటే కమ్యూనిస్టులు Telangana లో మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడ చూసినా కూడా ప్రజల కష్టాలు వచ్చినాయంటే అక్కడ ధర్నా చేసే ప్రయత్నం చేస్తారు, నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రత్యక్ష రాజకీయాలలో వాళ్ళు పూర్తిగా కూడా పోటీకి చాలా చోట్ల దూరంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అదే ఇతర దేశాలలో కమ్యూనిస్టు భావజాలతోని రెపరెపలాడుతున్నాయి అక్కడ అధికారంలో జెండాలు, ఇదే కమ్యూనిస్టు జెండాలు. కానీ మన Telangana ఖచ్చితాలకు పూర్తి స్థాయిలో ఒక్క సీటుకు 2 సీట్లకు పరిమితమై ఎక్కడో ఒక చోట మమ అనిపించుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు గత ఎన్నికలలో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చేసి కూనంనేని సంబంధించి ఒక టికెట్ వచ్చింది, దాంతోపాటు ఇంకో 2 సీట్లు వచ్చినట్టు కనబడుతుంది. అంటే ఏం లేదు, వీళ్ళు పూర్తిగా కూడా ప్రజా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు, కానీ పోటీ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉండరు. వాళ్ళ సిద్ధాంతాలు భావజాలాలు ఏదైనా కావచ్చు, అది ఒకప్పటి సిద్ధాంతం. ఇప్పుడు 1947లో నేను దోతి కట్టుకొని తిరిగినా ఇప్పుడు కూడా గదే కట్టుకొని తిరుగుతా, ఇప్పుడు కూడా గట్లనే బడి పోతా అంటే ఊకోరు కదా. ఆనాడు గడక తిన్నా ఇవాళ కూడా గడక తింటా, లేకపోతే ఆనాడు రబ్బర్ ఏది చెప్పులు లేకుండా నడిచినా ఇప్పుడు చెప్పులు లేకుండా నడతా, ఇవన్నీ కుదరాయి కదా. కాలం అనుగుణంగా ఏ విధంగా కాలం రూపాంతరం చెందుతుందో ఆ రూపాంతరానికి అనుగుణంగా పార్టీలు కూడా మారాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. సో కమ్యూనిస్టులను స్వాగతించాల్సిన అంశం, ఎందుకంటే కమ్యూనిస్టులు ఇకనైనా ప్రజా పోరాటంలో వాళ్ళ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూనే మరొక పక్కన వాళ్ళు పోటీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పోటీ చేసి గెలుపొందాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కమ్యూనిస్టుల ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, అది ప్రజలకు దగ్గరగా ఉంటాయి. సో అలాంటి పరిస్థితి రావాలని మన అంటే మళ్ళొక్కసారి వాళ్ళ యొక్క సత్తా చాటాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఏ పార్టీతో పొత్తులు కాకుండా ప్రజలతో పొత్తుతో వెళ్తే బాగుంటుంది అనేది చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక వైపు మీరు చూసిల్లు కదా, ఇక్కడ మీకు కనబడుతున్న చిత్రం అంతా నేపాల్కు సంబంధించింది. నేపాల్లో మీ అందరికీ తెలిసిన విషయమే, వీళ్ళందరూ కూడా 18 సంవత్సరాల నుంచి మొదలుకొంటే మొత్తం యువత అంతా రోడ్ల మీద నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నేపాల్లో సోషల్ మీడియా వారైతున్నది. నేపాల్లో పార్లమెంట్ మెయిన్ గేట్ పై ఎక్కి ధ్వంసం చేస్తున్న యువకులు అంటూ కూడా చూడొచ్చు. కాల్పులలో 19 మంది మృతి, 300కు మందిగా పైగా కూడా గాయాలు అంటూ కూడా చూస్తున్నారు. సోషల్ మీడియాకు సంబంధించిన యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం మొన్న నిషేధించింది. ఎందుకు అంటే ఫేస్బుక్తో పాటుగా చాలా రకాలుగా దాదాపుగా 26 యాప్స్ మీద బ్యాన్ చేసింది. ఫేస్బుక్ అతను చేసింది, వాట్సాప్, యూట్యూబ్, రకరకాలుగా మొత్తం సోషల్ మీడియా యాప్లనే లేకుండా నేపాల్ బ్యాన్ చేసింది. బ్యాన్ చేస్తే దేశవ్యాప్తంగా నిరసన నేపథ్యంలో హోంమంత్రి రాజీనామా దిగొచ్చిన సర్కార్ బ్యాన్ ఎత్తివేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే సోషల్ మీడియా ఉండడం వల్ల నేపాల్ కానీ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఆ సోషల్ మీడియా బలంగా ఉండడంతో ఏమైపోయిందంటే ఎక్కడికక్కడ కూడా ఎక్కడికక్కడ కూడా ఉద్యమం అనేది తారాస్థాయికి పోతుంది. ప్రభుత్వం తప్పు చేస్తే దాంట్లో అప్లోడ్ చేస్తే క్షణాలలో వేలాది మంది, లక్షలాది మందికి కూడా రీచ్ అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు అత్యాధునికమైన వెపన్ ఏంది అంటే, గతంలో మనం పోరాటాలు చేసినప్పుడు అది రజాకార్ల మీదనైనా, మావోయిస్టులుగా అడవి బాటలో ఉండి పోరాటాలు చేసినా, లేకపోతే రక్షణ కోసం చేసినా, ఏది చేసినా తుపాకులో ఇతరత్ర వాడేది. కానీ ఈ రోజులలో మన చేతిలో ఉన్నది మాత్రం ఫోన్ మాత్రమే. ఆ ఫోనే AK-47 gun లెక్క, దాంట్లో పోస్టులే బుల్లెట్ల లెక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్కిల్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏమైపోయిందంటే నిన్నటి రోజున సోషల్ మీడియా యాప్లకు సంబంధించి నేపాల్లో పూర్తిగా కూడా నిరసన కార్యక్రమాన్ని చేసిళ్ళు. దాంట్లో పోలీసులు కాల్పులు కూడా జరిపిలు. ఆ కాల్పులలో 19 మంది మృతి చెందడంతో పాటు దాదాపుగా 300 మంది యువత కూడా గాయపడ్డారు. ఇలాంటి పరిస్థితులలో నేను హోంమంత్రిగా కొనసాగలేను అంటూ కూడా అక్కడ నేపాల్కు సంబంధించిన హోమ్ మినిస్టర్కు సంబంధించి రాజీనామా చేయడంతోనే, అప్పుడు రాజీనామా చేస్తాని రాజీనామాతోనే ఇక దిగొచ్చింది అక్కడ సర్కార్. పూర్తిగా కూడా దిగొచ్చిన తర్వాత ఇక బ్యాన్ ఎత్తివేసిన పరిస్థితి కనబడుతుంది. అది సోషల్ మీడియాకున్న ఎఫెక్ట్కు సంబంధించి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మీ అందరికీ చెప్పేది ఒకటే, YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఆ క్షణాలలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.